భూమి దత్తత కార్యక్రమానికి మొత్తం రెడీ చేసుకుంటూ ఉంటుంది. ఇంకప్పుడే భూమి అయితే మొత్తం రెడీ చేస్తుంటే ఇంక తన యాక్టింగ్ స్టార్ట్ చేస్తుంది అపూర్వ. ఏం లేదు, తలనొప్పిగా ఉంది. అమ్మ భూమి కొంచెం కాఫీ పెట్టిస్తావా అని అడుగుతుంది అపూర్వ. సరే తీసుకొస్తానని చెప్పి ఇంకా కిచెన్లోకి వెళ్తుందనమాట భూమి. అలా ఇంకా వెంటనే తను వెనక్కి తిరిగే లోపు ఈ గోరింటాకు పిన్ని వెళ్ళి అందులో ఒక పాయిజన్ లాంటి పాయిజన్ కలిపేస్తుందనమాట. సో ఇంకా అలా జరిగిన వెంటనే భూమి అలా తెలియక కాఫీ తీసుకెళ్ళి అపూర్వకి ఇస్తుంది. కరెక్ట్గా అపూర్వ కాఫీ తాగుతూ ఉంటుంది. ఇంకా ఎప్పుడైతే కరెక్ట్గా దత్తత కార్యక్రమం స్టార్ట్ అవుతుందో అదే టైంకి అపూర్వ తన నోట్లోండి బాగా నురగలు వస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా నక్షత్ర అండ్ గోరింటాకు పిన్ని కూడా యాక్టింగ్ స్టార్ట్ చేస్తారు. అమ్మో, మమ్మీ తాగిన కాఫీలో విషముంది, హే భూమి ఏం చేశావే అని అడుగుతుంది నక్షత్ర. నక్షత్ర నన్నంటావేంటి, నేనేం చేశాను అని అడుగుతుంది భూమి. నువ్వు కాకపోతే ఎవరు చేస్తారు? కాఫీ కలిపి తీసుకొచ్చింది ఎవరు? నువ్వే కదా. అయినా ఈ దత్తత జరగడం మా మమ్మీకి ఇష్టం లేదనే కదా మా మమ్మీని చంపడానికి ప్రయత్నిస్తున్నావు. డాడీ చూసావా డాడీ, నువ్వు ఎంతో మంచిదని ఎప్పటి నుండో తన్ని ఎంతో గారాబంగా నీ కూతురులాగే చూసుకున్నావు. కానీ తను మమ్మీని చంపేయాలనుకుంది డాడీ, అలాంటిది తన్ని వదిలిపెడతావా డాడీ అని అంటుంది నక్షత్ర. అమ్మా నక్షత్ర నువ్వు ఊరుకోమ్మా, వెంటనే డాక్టర్ని పిలిపించాలి, కృష్ణప్రసాద్ డాక్టర్ని రమ్మని చెప్పు అని అంటారు శరత్చంద్ర. డాక్టర్ కంటే ముందు పోలీసులు కూడా రావాలి అల్లుడు గారు, లేకపోతే నేరస్తులు ఇలా బయటే తిరుగుతూ ఉంటారు, పోలీసులకి నేను ఇప్పుడే ఫోన్ చేస్తానని చెప్పి ఇంకా అలా ఫోన్ చేస్తుందనమాట. వెంటనే గోరింటాకు పిన్ని ఇంకా అలా పోలీస్ కూడా ఎస్ఐ వాళ్ళైతే కానిస్టేబుల్స్తో సహా మొత్తం ఇంటికి వస్తారు. ఇంకా భూమిని, ఇదిగో ఈ అమ్మాయి ఈ అమ్మాయి మా అపూర్వ దానిలో కాఫీలో విషం కలిపింది, అందుకే మా అపూర్వ విషం కొంచెంలో మిస్ అయ్యేది, మేం బాగా తనకి కక్కించాం కాబట్టి విషం అంతా బయటకు వచ్చింది, లేకపోతే చనిపోయేది, అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద తన్ని తీసుకెళ్ళండి అని చెప్తుంది గోరింటాకు పిన్ని. ఇంకా అలా తీసుకువెళ్తూ ఉంటారనమాట. పోలీస్ అయితే పాపం భూమిని శరత్చంద్ర ఏమి అనకుండా సైలెంట్గా ఉంటారు. ఇంకా భూమిని అలా ఎస్ఐ తీసుకువెళ్ళబోతుంటే ఆగండి ఎస్ఐ గారు అని అంటుంది భూమి. నాన్న, నేను అరెస్ట్ అయి నాపై నింద వేసుకొని నేను వెళ్ళాలి అనుకోవటం లేదు, కావాలంటే నింద పడే కంటే నేనిక్కడ చచ్చిపోవడమే కరెక్ట్ అని ఇంకా అలా ఆ కాఫీ విషం కలిపిన కాఫీని తను కూడా తాగుతుందనమాట. ఇంక భూమి తాగి ఇంకొకసారిగా షాక్ అయిపోతారు శరత్చంద్ర. అమ్మ భూమి ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు అని చెప్పి అడుగుతారు. చూసారా నాన్న, నేను తాగి చాలాసేపు అయింది, కానీ ఏమైనా అయ్యిందా? ఏమీ అవ్వలేదు. ఇక్కడే మీకు అర్థమవుతుంది కదా నాన్న, నాపై వీళ్ళు కావాలని ఇలా బురద చల్లడానికి, విషం చిమ్మడానికే ఇదంతా చేశారు నాన్న, ఇదంతా చేశారు. వీళ్ళకి ఈ దత్తత జరగడం ఇష్టం లేదు, అందుకే అందుకే ఇలా చేస్తున్నారు నాన్న అని ఏడుస్తూ ఉంటుంది పాపం భూమి. అవునే అవును, మాకీ దత్తత జరగడం ఇష్టం లేదు నాన్న. డాడీ ఇప్పుడు చెప్తున్నాను, మాకు ఈ దత్తత ఇష్టం లేదు డాడీ. ఎందుకంటే ఈ భూమి ఈ ఇంటికి నాతో పాటు సమానంగా ఉండడం నాకు ఇష్టం లేదు అని గట్టిగా చెప్తుంది నక్షత్ర. బావా, నక్షత్ర గురించి నీకు తెలిసిందే కదా బావా, ఒక్కసారి ఏం కోరుకున్నా అదే జరగాలి అనుకుంటుంది. అలాంటప్పుడు ఎందుకు బావా తన్ని ఇబ్బంది పెట్టడం? అయినా భూమికి నువ్వు ఇవ్వాల్సినంత ప్రయారిటీ ఇస్తున్నావు కదా, అలాంటిది తన్ని నువ్వు ఇంకా కూతురిగా చేసుకొని ఇంతకి మించిన ఆస్తిని ఎందుకు బావా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అని ఏడుస్తుంది ఎమోషనల్గా అపూర్వ. ఇంకా శరత్చంద్ర మొత్తం చూస్తాడనమాట. చూసి, చూడండి, మీరు ఎన్ని చెప్పినా భూమి నాకు శోభాచంద్రకి పుట్టిన కూతురు అని నేను బలంగా నమ్ముతున్నాను. భూమి నా కూతురు అయ్యే తీరుతుంది, ఈ దత్తత జరిగే తీరుతుంది. మీకు నచ్చితే ఇక్కడ ఉండండి, లేకపోతే ఈ ఇంటి నుండి వెళ్ళిపోండి అని గట్టిగా చెప్తారనమాట శరత్చంద్ర. ఒక్కసారిగా ఇంకా అపూర్వ, నక్షత్ర వీళ్ళైతే షాక్లో ఉండిపోతారు. డాడీ అని అంటుంది నక్షత్ర. అవును, భూమి నిన్ను ఎప్పుడూ చెల్లెల్లాగే చూసుకుంది, కానీ నువ్వు భూమిని కనీసం ఒక మనిషిలా కూడా చూడట్లేదని నాకు ఇప్పుడే ఇప్పుడే అర్థమవుతుంది. నాకు మీకంటే భూమినే ముఖ్యం, భూమినే ఎక్కువ. మీకు నచ్చితే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అని అంటారు శరత్చంద్ర. ఇంకా భూమి, నాన్న ఎందుకు నాన్న ఎందుకలా మాట్లాడుతున్నారు? చూడండి, ఎంతైనా నేను తర్వాత వచ్చాను, కానీ ఇన్నాళ్ళు మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంది అపూర్వ పిన్నే కదా. అపూర్వ పిన్ని మిమ్మల్ని బాగా చూసుకుంటుంది, ఆవిడికి మీపై ప్రేమ ఉంది, ఆవిడ ఏది చేసినా మీ గురించే చేస్తుంది, ఇవన్నీ నాకు తెలుసు. కానీ ఒకటి నాన్న, పిన్నికి ఈ దత్తత నచ్చకపోతే నేను ఇప్పుడు చేసుకోలేను. పిన్ని మనసు ఎప్పుడైతే మారుతుందో అప్పుడే నేను ఈ దత్తతకి ఒప్పుకుంటాను, ఈ దత్తతని మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. ఇదే ఇదే నిజం నాన్న అని అంటుంది భూమి. ఒక్కసారిగా ఇంక అపూర్వ నక్షత్ర షాక్ అయిపోతారు. ఏంటి ఈ భూమి ఇలా మాట్లాడుతుంది అని షాక్లో ఉండిపోతారనమాట. అలా ఇంకా వెంటనే వీళ్ళైతే, అమ్మాయి మనం వింటుంది నిజమేనా అమ్మాయి అని అడుగుతుంది. ఇంకా అలా గోరింటాకు పిన్ని, నాకు అదే అర్థం కావట్లేదు పిన్ని అని అంటుంది అపూర్వ. అమ్మ భూమి, నువ్వు వీళ్ళ గురించి ఎందుకమ్మా అని అంటారు. లేదు నాన్న, నేను ఎవ్వరి తిట్లతో ఎవ్వరి ఏడుపులతో ఈ దత్తతని జరిపించాలి అనుకోవటం లేదు. అందరూ నవ్వుతూ అందరూ సంతోషంగా నా దత్తతని స్వీకరిస్తేనే నేను దత్తత చేసుకోవాలి అనుకుంటున్నాను, అంతేకాని అంతకుమించి ఏమీ లేదు. ప్లీజ్ నాన్న, నా మాట వినండి ప్లీజ్. అపూర్వ పిన్నికి నచ్చిన తర్వాతే నేను ఈ దత్తత చేసుకుంటానని చెప్పి ఇంక భూమి చెప్తుంది. సరేమ్మా, నీకు ఇష్టం లేని పని నాకు ఇష్టం ఉండదు. సరే, అపూర్వ మనసు ఎప్పుడు మారితే దాని తర్వాతే దత్తత కార్యక్రమం చేసుకుందామని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు శరత్చంద్ర. ఇంకా అపూర్వ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి నీ గొయ్య నువ్వే తవ్వుకున్నట్టున్నావు కదా భూమి అని అంటుందన్నమాట. అలా ఇంకా కావాలని అపూర్వ, చూడు అపూర్వ మమ్మీ, నువ్వు ఇన్నాళ్ళు నన్ను చాలాసార్లు ఇరికించడానికి ప్లాన్ చేసావు, కానీ ఈసారి నేను నాన్నతో చెప్పాలనుకున్న విషయాల్ని నువ్వే చెప్పేలా చేశావు. Thank you Apoorva mummy అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంక వెంటనే అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని, ఏంటి షాక్ అయిపోయారు, మీకు ఇంకా అర్థం కాలేదా? చూడండి, ఒకటి మాత్రం నిజం, భూమి గగన్ని ప్రేమిస్తుందని మీకు తెలుసు కదా. గగన్ భూమికి దగ్గరగా ఉండాలని, భూమి గగన్కి దగ్గరగా ఉండాలని ఇదంతా చేసింది. ఆ విషయాన్ని మీరు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడే తను దత్తత వద్దు అని చెప్పడానికి బావగారి దగ్గరికి బయలుదేరింది. ఈలోపు మీరే దత్తత కార్యక్రమాన్ని చెడగొట్టేశారు. సో తనకి ప్రాబ్లమే ఉండదు అని చెప్పి ఇంకా కృష్ణప్రసాద్ చెప్పేసి అలా వెళ్ళిపోతారనమాట. ఇంకా అలా ఒక్కసారిగా అపూర్వ, అయ్యో ఛా, ఇప్పుడేం చేయాలి, ఒకవైపు సమస్య తీరింది అనుకుంటే ఇంకొక వైపు సమస్య వచ్చి పడింది అని అపూర్వ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా గగన్ ఆఫీస్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. నాకు తెలుసు ఈ భూమి వాళ్ళ రాదు కాబట్టి ఇంకా రేపటి నుండి తను నాకు అక్కర్లేదు, కానీ అమ్మే విచిత్రంగా మాట్లాడుతుందేంటి, అసలు అమ్మ ఎందుకు ఆ నక్షత్రకి నన్నిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది? లేదు, నేను ఎలా అయినా అమ్మకి చెప్పేయాలి, కానీ నా దగ్గర సరైన కారణాలు కనిపించట్లేదే అని ఆలోచిస్తూ ఉంటాడు గగన్. అప్పుడే ఇంకా భూమి అలా చక్కగా ఒక like attire, like business attire లాగే చూడీదార్ వేసుకొని అలా ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. భూమిని చూసి ఒక్కసారిగా గగన్ అయితే షాక్ అయిపోతారు. ఇంకలా భూమి వైపే చూస్తూ ఉంటాడనమాట గగన్. ఏంటి ఏంటండి అలా చూస్తున్నారు, ఈ డ్రెస్ బాగుందా అని అడుగుతుంది. ఏంటి అలా అడుగుతున్నావు, ఏ నీ నువ్వు చూసుకోలేదా, నీకు నచ్చలేదా డ్రెస్ అని అడుగుతాడనమాట గగన్. అలా కాదండి, మీరే చెప్పారు కదా పెద్ద కార్పొరేట్లో వర్క్ చేస్తున్నప్పుడు ఏదైనా కోడ్ పాటించాలని, ఆ కోడ్ గురించి తెలుసుకొని అలాంటి డ్రెస్ తీసుకొని వచ్చేసరికి చాలా టైం పట్టింది, ఈ డ్రెస్లో బాగున్నానా అని అడుగుతుంది భూమి. అదంతా పక్కన పెట్టు, నువ్వు ఎందుకింత లేట్ చేసావు? అయినా నిన్ను రావద్దని చెప్పాను కదా, దత్తత కార్యక్రమం జరిగిపోయింది కదా, ఎందుకు ఎందుకు మళ్ళీ వచ్చావు అని అడుగుతాడు గగన్. ఏమండి, దత్తత జరిగిందని ఎవరు చెప్పారండి? నేనే మీకోసం దత్తతని ఆపి మరీ ఇక్కడికి వచ్చా అని చెప్తుంది భూమి. వాట్, నా కోసం దత్తత ఆపావా అని అంటారు. అదేనండి, మీ దగ్గర జాబ్ కోసమే ఎలా అయినా దత్తత ఆపాలని ఇలా వచ్చేసా అని చెప్తుంది భూమి. ఏంటి భూమి నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా, నాకేమీ అర్థం కావట్లేదే అని ఆలోచిస్తూ ఉంటాడనమాట గగన్. మీరేమి కంగారు పడకండి, నేను అబద్ధం చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాను. కావాలంటే మీరు చెర్రీ గారికి కనుక్కోండి, అప్పుడు చెర్రీ గారే నిజం చెప్తారు, ఓకేనా అని ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట భూమి. లేదు, ఈ భూమి అబద్ధమేమి చెప్పటం లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, దత్తతని ఆపేశారంటే, దత్తతని ఆపి మరి భూమి ఇక్కడికి వచ్చిందంటే ఖచ్చితంగా భూమికి నాపై ప్రేమ ఉంది. కానీ ఆ ప్రేమని భూమి చెప్పటం లేదు. భూమి చెప్పేలా చెయ్యాలంటే ఏం చేయాలి? హా, నక్షత్రాన్ని అడ్డు పెట్టుకొని భూమికి ఒక జలక్కివ్వాలి అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అలా ఇంకా గగన్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. గగన్ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా గగన్ ఇంటికి వచ్చేసరికి శారద వెయిట్ చేస్తూ ఉంటారు. అమ్మా ఏంటి డోర్ దగ్గర నించున్నావు అని లోపలికి చూసేసరికి అక్కడ ఇందు ఉంటుంది. హే హిందూ, ఎలా ఉన్నావమ్మా అని అడిగితే తన కళ్ళ నిండా కన్నీళ్ళు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట గగన్.
మా ఇందు ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు ఇందు అని అడుగుతారు గగన్. అన్నయ్య అని పాపం బాధపడుతూ ఉంటుంది. అలా ఇంకా తనైతే అమ్మా ఏమైంది, ఎందుకు ఇందు ఏడుస్తుంది అని అడుగుతాడు గగన్. ఇంకా జరిగిందంతా చెప్తుందనమాట. అలా పాపం శారద తన్ని కట్నం కోసం ఎన్నిసార్లు కట్నం అడిగినా ఆ అపూర్వ పోస్ట్పోన్ చేస్తూనే వస్తుందంట. ఇటువైపేమో వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో కవర్ చేయడానికి చేసి దొరికిపోయి ఇలా జరిగిందని చెప్పి మొత్తం జరిగిందంతా చెప్తుందనమాట శారద. ఇంకా చాలా కోపం వస్తుంది గగన్కి. అమ్మా రామ్మా అని చెప్పి ఇంకా తన్ని చేపట్టుకొని వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు. అయ్యో వద్దు వద్దన్నయ్యా, నేను పెద్దమ్మ బలవంత పెడితేనే ఇక్కడికి వచ్చాను, నా సమస్యలో మీరు తలదూర్చొద్దు అన్నయ్యా అని అంటుంది ఇందు. లేదమ్మా, నువ్వు ఎందుకు మమ్మల్ని వేరు చేసి చూస్తున్నావు? నేను నీ అన్నయ్యని, అడిగే హక్కు బాధ్యత నాకు ఖచ్చితంగా ఉంటుంది, రా అని చెప్పి ఇంకా అలా గట్టిగా చేపట్టుకొని వంశీ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడనమాట గగన్. ఇంకా వంశీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏరా ఏంటి బాధపడుతున్నావు, ఎన్ని నాటకాలు ఆడారా, ఈరోజు నీకు ఉంటుందిలే అని చెప్పి ఇద్దరు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంకలా బు గట్టిగా ఇంక తనైతే ఇందునైతే తీసుకువెళ్తాడనమాట గగన్. తీసుకువెళ్ళి ఇంకా వాళ్ళ ముందు పడే గట్టిగా పెట్టి, ఎవరు ఎవరు నా చెల్లెల్ని కట్నం తీసుకురాకపోతే ఇంటికి రానివ్వనని చెప్పింది నువ్వా నువ్వా? అసలు మీరు మనుషులేనా? పెళ్లి చేసుకున్న తర్వాత కోడల్ని ఎలా చూసుకోవాలో మీకు తెలీదా? డబ్బు వ్యామోహంలో పడి మనుషుల్ని కూడా దూరం చేసుకుంటారా? ఎన్ని కావాలి, ఎన్ని కోట్లు కావాలి? రెండు కోట్లు సరిపోతాయా? ఐదు కోట్లు సరిపోతుందా? పది కోట్లు కావాలా? వంద కోట్లు కావాలా? చెప్పెంత కావాలి అని అడుగుతారు గగన్. బావగారు బావగారు ఇదంతా వాళ్ళు కాదు, నా తప్పే, మీరు ఈ విషయంలో కలగ చేసుకోవద్దు అని అంటాడు వంశీ. వంశీ, నీకేమీ తెలియట్లేదని నాకు అర్థమైంది. చూడండి, కట్నం కోసం వేధిస్తున్న మిమ్మల్ని పోలీసుల్ని పిలిపించి అరెస్ట్ చేపించే హక్కు నాకుంది. కానీ అలా ఎందుకు చేయట్లేదో తెలుసా? ఇందు చెప్పింది, అలా చేస్తే వాళ్ళ పరువు పోతుంది అన్నయ్య, నా అత్తమామల పరువు నేనే తీయడం నాకు ఇష్టం లేదని చెప్పింది. అది తన క్యారెక్టర్ అంతే. ఒక్క ఒక్క కట్నం కోసం తన్ని ఇబ్బంది పెడతారా? ఛీ, మీలాంటి వాళ్ళు బ్రతికున్నా వేస్ట్ వేస్ట్ అసలు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇస్తానని మాట ఇచ్చిన ఆవిడ సైలెంట్గా నోరు మూసుకొని కూర్చుంది. కానీ తన అన్నయ్య అయిన నేను సైలెంట్గా ఉండలేను. ఇదిగోండి ఫైవ్ క్రోర్స్ చెక్, ఇది సరిపోకపోతే బ్లాంక్ చెక్ ఇస్తాను, తీసుకోండి. కానీ ఇంకొక్కసారి నా చెల్లెలి కంట్లో కన్నీళ్లు కనబడితే మీ ఇద్దరికీ జైలే అని చెప్పి ఇంకా గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అన్నయ్య అని పిలుస్తుంది ఇందు. ఇంకా అలా పాపం గగన్ వెనక్కి తిరిగేసరికి కాలు పట్టుకుంటుందన్నమాట ఇందు. ఏంటమ్మా ఏంటిది అని అడుగుతారు గగన్. లేదన్నయ్యా, చిన్నప్పటి నుండి అపూర్వ అత్త అపూర్వ అత్త అని తన వెనకే తిరిగాను. ఎంతో ప్రేమున్నట్టు నన్ను చాలా ప్రేమగా చూసుకున్నట్లు నటించింది అపూర్వ అత్తయ్య. కానీ కట్నం విషయం వచ్చేసరికి తప్పించుకొని పారిపోయింది. నువ్వు చిన్నప్పటి నుండి నిన్ను ద్వేషిస్తూనే వచ్చాను, కానీ నా కోసం ఇంత చేశావు, నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోనన్నయ్యా అని అంటుంది ఇందు. చూడమ్మా, నువ్వు సంతోషంగా ఉండడమే నేను కోరుకునేది, అంతకు మించి ఏమీ లేదు, హ్యాపీగా ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.